మహాత్ములు కూడా మనుషుల్లాగే పుడతారు. అసామాన్యులు సామాన్యుల నుంచే ముందుకొస్తారు. అలాంటి సామాన్యుల నుంచే ఉవ్వెత్తున ఎగిసిపడిన ఒక ఉద్యమ కెరటం చాకలి ఐలమ్మ. ప్రపంచ పోరాటాల చరిత్రలో పీఠికగా నిలిచే పోరాటం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. ఆ పోరాటంలో మహామహులైన ఎందరో ఉద్యమ సూర్యులున్నా ఆ సూర్యులందరికీ స్వయంగా దివిటి పట్టి కథన రంగాన ముందుకు ఉరికించిన ఉక్కి పిడికిలి చాకలి ఐలమ్మ. తెలంగాణ బానిసత్వపు సంకెళ్లను తుత్తునియలు చేసేందుకు ఎత్తిన ఆ పిడికిలిలో గాలి సైతం ఉక్కిరి బిక్కిరి అయ్యేంత ఆవేశం ఆమెది. పెత్తందారీ వ్యవస్థ యొక్క ఆధిపత్యాన్ని, అహంకారాన్ని అంతమొందించేందుకు గొంతెత్తి గాండ్రించిన తెలంగాణ శివంగి చాకలి ఐలమ్మ. దొరాని కాల్మొక్త బాంచన్ అన్న బానిసత్వపు గొంతుకలతోనే నీ అంతుజూస్త కొడకా అని అనిపించిన ధీరవనిత ఐలమ్మ. ఈ భూమి నాది, భుక్తి నాది, దున్నేవాడిదే భూమి అంటూ పేదల పొట్టగొట్టే దొరలపై నిప్పులు కురిపించిన అపర రుద్రమ్మ ఐలమ్మ. కడవరకు ఆమె కళ్ళల్లో నిప్పులు కురిసేవి. పెత్తందారీ వ్యవస్థను నామరూపాలు లేకుండా చేయాలనే కసి కనిపించేది. ఆ చెయ్యికి నాగలి పట్టి నేలను చీల్చి బువ్వగింజలు పండించడమే కాదు, తుపాకీ గురిపెట్టి రజాకార్ల గుండెలను చీల్చడము ఎరికే. అలాంటి ఉక్కు మహిళ ఉద్భవించిన నేల kishtapuram పోరాటాల కిల్లా. ఉద్యమాల జిల్లా వరంగల్లో ఆ గ్రామం ఉంది. వరంగల్కు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయపర్తి మండలం kishtapuram గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ఓరుగంటి వారి ఇంటి ఆడపడుచుగా ఉదయించింది ఉద్యమ కెరటం ఐలమ్మ. ఓరుగంటి మల్లమ్మ సాయిలు దంపతులకు నాలుగో సంతానంగా జన్మించిన ఐలమ్మ తన బాల్యాన్ని తల్లిగారు ఊరైన కిష్టాపురంలోనే గడిపింది. పదమూడు ఏళ్ల పసిప్రాయంలోనే పాలకుర్తికి చెందిన చిట్యాల నరసయ్యతో ఆమె వివాహం జరగడంతో పాలకుర్తికి పయనమైన ఓరుగంటి ఐలమ్మ నాటి నుంచి చిట్యాల ఐలమ్మగా మారింది. కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నా ఆనందమయమైన సంసారంలో ఒక చాకలి ఐలమ్మ దంపతులకు ఆరుగురు సంతానం. అందులో మొదటివాడు సోమయ్య, రెండో కొడుకు లచ్చయ్య, మూడో కొడుకు ముత్తులింగం, నాలుగో సంతానంగా ఆడబిడ్డ సోమ నరసమ్మ, ఐదో కొడుకు లక్ష్మీ నరసయ్య, చివరి కుమారుడు ఉప్పలయ్య. ప్రస్తుతం వీరిలో ఎవరూ జీవించలేరు. ఐలమ్మ వారసులు కొంతమంది పాలకుర్తిలో ఉంటే మరికొందరు వరంగల్లో జిల్లాలోని వివిధ గ్రామాల్లో స్థిరపడ్డారు. పుట్టుకతోనే స్వతంత్ర భావాలు గల ఐలమ్మ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత తన కులవృత్తి అయిన rajaka వృత్తిలోనే వెట్టి చాకిరిని గుర్తించింది. తరతరాలుగా ఆనవాయితీగా వస్తున్న కులవృత్తిని చేయడానికి మనసొప్పక స్వతంత్ర జీవనం గడపాలని నిర్ణయించుకుంది. అందుకోసం స్వతంత్ర వ్యవసాయం చేయడం ఒకటే మార్గమని భావించింది ఐలమ్మ. కానీ ఆ రోజుల్లో వ్యవసాయం అంటేనే కేవలం భూస్వాములు, ఉన్నత కుటుంబాలకు మాత్రమే అది సాధ్యమయ్యే పని. ఎందుకంటే గ్రామంలోని తొంభై శాతం భూములు వారి ఆధీనంలోనే ఉండేవి. అలాగే పాలకుర్తిలోని భూములన్నీ విస్నూర్ దొర కొండలరావు చేతిలో ఉండేవి. పేదరికంతో బాధపడే ఎంతోమంది వెట్టి కూలీలుగా దొరల భూముల్లో చాకిరీ చేయడం ఆనాడు అతిశయోక్తి కాదు, మామూలు విషయం. బాకీ పడ్డ డబ్బులకు బదులుగా వెట్టి చాకిరీ తెలంగాణలోని చాలా గ్రామాల్లో జరిగేది.
ఆ రోజుల్లో నిమ్న వర్గాలకు చెందిన ప్రజలంతా వెట్టి చాకిరిని తమ తమ తలరాతలుగా భావించి తల వంచుకొని పనిచేసేవారు. కానీ ఐలమ్మ అందరిలా అలా భావించక అందరికంటే కొంత భిన్నంగా ఆలోచించింది. ఎలాగైనా కొంత భూమిని దొర దగ్గర నుండి తీసుకొని కౌలుకు స్వతంత్రంగా వ్యవసాయం చేయాలనుకుంది. అనుకున్నదే తడవు కౌలు విషయం మాట్లాడడానికి హైదరాబాద్లో ఉంటున్న కొండలరావు దొర దగ్గరికి వెళ్ళింది. తనని ఒప్పించి కొంత భూమిని కౌలుకు తీసుకొని అందులో వ్యవసాయాన్ని ప్రారంభించింది ఐలమ్మ. నిజానికి ఇది ఆ కాలంలో ఎంతో సాహసోపేతమైన నిర్ణయం. వ్యవసాయంతో పాటు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించాలన్న ఆమె ఆశ, ఆశయం రెండు అనది కాలంలోనే సాధించి తాను ఉన్నత స్థితికి చేరుకోవడమే కాక మరో నలుగురికి తాను సహాయపడే స్థితికి చేరుకుంది. అందుకు ఆమెతో పాటు ఆమె కుటుంబ సభ్యులు సహితం బాగా కష్టపడ్డారు. అలా సంపాదించిన డబ్బుతోనే పాలకుర్తిలో ఒక పెద్ద భవంతిని కూడా నిర్మించింది ఐలమ్మ. ఆమె ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన ఆ ఇంటిని ఆ రోజుల్లోనే ఆంధ్ర మహాసభ కార్యకలాపాలకై వినియోగించిన ఘనత చాకలి ఐలమ్మది. అలాగే తుపాకీ చేతబూని తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని సాధించింది కూడా ఆ ఇంటి నుంచే. ఆమె పోరాటానికి సాక్షిభూతంగా నిలిచిన ఈ ఇల్లు ప్రస్తుతం కూలిపోయి శిథిలావస్థలో ఉంది. వ్యవసాయానికి కొండలరావు దొర దగ్గర తీసుకున్న కౌలు భూమి ద్వారా కొద్ది రోజుల్లోనే సంఘంలో ఉన్నత స్థితికి చేరుకున్న ఐలమ్మకు ఒక పక్క సంఘంలో మంచి పేరుతో పాటు మరో పక్క కొత్త శత్రువులు కూడా తయారయ్యారు. దాంతో స్వయం సమృద్ధి సాధించిన చాకలి ఐలమ్మ అడుగులు స్వతంత్ర సమరం వైపు, పెత్తందారి జులుం వైపు కదిలాయి. అందుకు కారణం దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డి ఆ ప్రాంతంలో పెద్ద భూస్వామి. తాను ఆడిందే ఆటగా, పాడిందే పాటగా తన మాటలు చెల్లుబాటు చేసుకునే రామచంద్రారెడ్డికి ఒక rajaka స్త్రీ తన ఇలాకాలో వ్యవసాయం చేసి ఆ స్థితికి రావటం ఏ మాత్రం నచ్చని విషయం. చాకలి ఐలమ్మ అభివృద్ధి చూసి ఓర్వలేని దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి ఐలమ్మ సాగు చేసిన కొండల్లో పట్టాభూమిని తన పేరు మీదకి మార్చుకున్నాడు. నెలల తరబడి ఐలమ్మ చెమటోడ్చి పండించుకున్న పంటను దోచుకోవడానికి గుండాలను పొలంపైకి పంపించాడు. కానీ ఐలమ్మ అలాంటిది కాదనే సంగతి గ్రహించడానికి అతనికి ఎంతో సమయం పట్టలేదు. భూమి నాది, భుక్తి నాది అంటూ గుండాలపై కొంగు నడుముకు చుట్టి కొడవలి ఎత్తింది. తనతో పాటు అప్పటిదాకా దొరగారి పెత్తనం కింద కుక్కిన పేనులా పడి ఉన్న పీడిత తాడిత జనులందరినీ ఏకం చేసింది. తమ నోటికాడ బుక్కను గుంజుకోవాలని చూసిన దేశ్ముఖ్ గుండాలను తరిమికొట్టి తొలిసారి ఆ ప్రాంతంలో తిరుగుబావుట ఎగరవేసింది. అటు దేశ్ముఖ్లతో పాటు ఇటు పటేల్ పట్వారీ గుండెల్లో గుబులు రేపింది చిట్యాల ఐలమ్మ. అన్నాళ్ళు అమాయకత్వ లోపంతో బానిసత్వానికి గురి అయిన వందలాది మంది పీడితులు చాకలి ఐలమ్మ నాయకత్వంలో ఒకే చోటుకు చేరి విప్లవ నినాదాలు చేయడం ఇది ఆనాటి nizam సర్కారు కాలంలో జరగడం మామూలు విషయం కాదు. ఈ సంగతి తెలుసుకున్న ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు పుచ్చలపల్లి సుందరయ్య ఐలమ్మ ఇంటి ముందు ఎర్ర జెండాను ఎగరవేశాడు. ఇక అది మొదలు ఐలమ్మ ఇల్లు పెత్తందారి వ్యతిరేక పోరాట వేదికగా ఎర్ర జెండాకు శాశ్వత చిరునామాగా మారిపోయింది. అయితే ఐలమ్మ తిరుగుబాటును సహించలేని దొర రామచంద్రారెడ్డి ఐలమ్మ కొడుకుల మీద, ఆమె కుటుంబ సభ్యుల మీద అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టించాడు. కానీ ఆ చర్యకు ఐలమ్మ ఏమాత్రం బెదరకపోగా దొరలకు, భూస్వాములకు, పెత్తందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా వారి అరాచకాలను ధైర్యంగా ఎదుర్కొంది. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రత్యక్ష పోరాటానికి నడుం బిగించిన చాకలి ఐలమ్మ తన దండులోని వారందరికీ సాయుధ శిక్షణను కూడా ఇప్పించింది. అక్కడి నుండి పంతొమ్మిది వందల నలభై నలభై నాలుగు మధ్య కాలంలో విస్నూర్ దేశ్ముఖ్ల గుండాలపై, అలాగే తెలంగాణ ప్రజల ధనమాన ప్రాణాలతో చెలగాటమాడుతూ ప్రజలకు ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తున్న రజాకర్ల అరాచకాలపై ఎదురు తిరిగింది ఐలమ్మ. అప్పటిదాకా రొమ్ము విరుచుకుని నిలబడ్డ పెత్తందారీ వ్యవస్థ గుండెలను తన తుపాకీ గుండుతో చీల్చి చెండాడింది. దొరల అరాచకాలకు, రజాకార్ల తుపాకీ చప్పుళ్లకు ఇక నుండి ఏమాత్రం బెదిరేది లేదని తెగేసి చెప్పటమే కాక తెగించి పీడిత ప్రజల పక్షాన తాను స్వయంగా నిలబడిన తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ. ఐలమ్మ దండుకు జడిసిన భూస్వాములు, దేశ్ముఖులు ఏ విధంగానైనా ఆమెను లొంగదీయాలని, ఆమె ప్రతిష్టని మసకబారేలా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆమెపై ఎన్నో కేసులు బనాయించారు. ఐలమ్మను జైలు గోడల నడుమ ఎన్ని చిత్రహింసలు పెట్టినా, ఒంటిపై ఎన్ని లాఠీలు విరిగినా ఆమె ఎత్తిన ఎర్ర జెండా దించలేదు. పెత్తందార్ల, భూస్వాముల పీచమనిచి వారి కబంధ హస్తాల్లో చిక్కుకున్న దాదాపు పది లక్షల ఎకరాల భూమిలో ఎర్ర జెండాలు పాతి ఆ భూమినంతా నిరుపేదలకు పంచిపెట్టిన తెలంగాణ ధీరవనిత చాకలి ఐలమ్మ. ఐలమ్మ దండు ఎప్పుడు వస్తుందో, ఏ క్షణాన ఎటు నుంచి దాడి చేస్తుందోనని గడగడ వణికిపోయాయి దొరల గడీలు. ఐలమ్మ దండు దెబ్బకు అన్యాయాలు, అక్రమాలు చేసిన దొరలు ప్రాణభయంతో పట్నాలకు పారిపోయారు. అన్నాళ్ళు ఎన్నెన్నో అరాచకాల్ని చవిచూసిన గ్రామాలన్నీ హాయిగా ఊపిరి పీల్చుకున్నాయి. చాకలి ఐలమ్మ పోరాటాలను కథలు గతలుగా గావించిన ప్రజలెందరో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మేము సైతం అంటూ ఆత్మ బలిదానాలను గావించి అమరులయ్యారు. అలాంటి ఎందరో త్యాగధనుల బలిదానాలతో దృశ్య శృంఖలాలను తెంచుకుని తెలంగాణ తల్లి స్వతంత్రురాలైంది. ఇది చరిత్ర. ఇంతటి చరిత్రను సృష్టించిన తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదవ తేదీన తుదిశ్వాస విడిచింది. ప్రపంచ పోరాటాల చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక అధ్యయనాన్ని లిఖించుకున్న చాకలి ఐలమ్మ తన అంత్యదశలో తన కుమారుడి, కూతురు లింగమ్మ చెంత జీవించింది. అయితే ఆమె చివరి కోరిక మేరకు ఐలమ్మ చనిపోవడానికి మూడు రోజుల ముందు తన స్వశక్తితో నిర్మించిన ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పి ఆ ఇంటిలోనే అమరత్వాన్ని పొందింది ఐరన్ లేడీ ఐలమ్మ. భౌతికంగా నేడు ఆమె మన మధ్య లేకున్నా ఆమె పోరాటాల స్ఫూర్తి ఎప్పుడూ మనం వెన్నంటే ఉంటుంది. అన్యాయాలకు, అక్రమాలకు వ్యతిరేకంగా ఆమె వెలిగించిన విప్లవ జ్యోతి తెలంగాణ ప్రజల గుండెల్లో నిరంతరాయంగా వెలుగుతూనే ఉంటుంది. ఇది చాకలి ఐలమ్మకు సంబంధించిన పూర్తి వివరాలు. మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్. నేను మీ Rajender, Rajender R R vlogs.